Hi friends, welcome to my channel. మనం ఈరోజు బొరుగుముద్దలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ పొయ్యి వెలిగించుకోవాలా, తర్వాత దేశ పెట్టాలా. నేను ఈ కప్పుతో బెల్లం తీసుకున్న ఫ్రెండ్స్, మెత్త దంచి. తర్వాత గిలాస్తో నీళ్ళు పోసుకుంటున్నాను. ఇది బాగా కరగాల ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బెల్లం బాగా కరిగింది ఫ్రెండ్స్. ఇది కరిగినాక మనం వడబోసుకుందాము. ఎందుకంటే దీనిలో అంతా వార గలీజ్ ఉంటుంది కదా, రాళ్ళు ఏదన్నా సిదుగు ఉంటుంది. వేరే సర్వలు ఇట్లా వడబోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత గలీజ్ ఉందో చూడండి. ఇటు వడబోసుకున్నాక ఇది పొయ్యి మీద పెట్టుకుందాం. ఇది కొంచెం తీగ పాకం రావాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇట్లా తీగ పాకం రాలద్దు, ఇట్లా కారుతుంది చూడు. లాస్ట్ చుక్క మనకి ఇట్లా సాగినట్టు అయితే తీగ పాకం వచ్చినట్టు, అట్లా వచ్చే తీగ పాకం అయినట్టు. లేకపోతే ఇటు మనం చేతైనా ఇట్లా సన్నగా తీగ పాకం రాలద్దు వచ్చింది చూడు ఫ్రెండ్స్. ఇట్లా అనుకొని చూసుకోవాలా. తర్వాత దీంట్లో ఒక నెయ్యి వేసుకుందాం కొంచెం టేస్ట్ కోసం. అంతే ఫ్రెండ్స్, ఇంకా బంద్ చేసుకొని మనం పక్క పెట్టుకోవాలా. తర్వాత మనం బొరుగులు వేసుకోవాలా. బొరుగులు అందాజు ఫ్రెండ్స్ వేసుకోవాల్సిందే. ఇంకా మనకు పాకం బట్టి ఇంకా మనం బొరుగులు వేసుకోవాలా. వేసుకొని ఇట్లా కలుపుకోవాలా. బాగా అట్లా బాగా కలుపుకోవాలా ఫ్రెండ్స్. ఇట్లా కలుపుకున్నాక బాగా ఇట్లా బొరుగు ముద్ద తీసుకొని ఇట్లా ముద్ద కట్టుకోవాలా ఫ్రెండ్స్. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్టుకోవచ్చు.
బాగా ఇట్లా రౌండ్ కట్టుకోవాలా, గట్టిగా అనుకోవాలా. అంతే ఫ్రెండ్స్, ఇట్లా అన్నీ చేసి పెట్టుకోవాలా. ఫ్రెండ్స్, ఇది బొరుగుల ముద్దలు ఇట్లా బాగా మన సైజు బట్టి కట్టుకోవాలి. అది రౌండ్గా తయారైనాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.